మరో వారం పది రోజుల్లో తెలుగుదేశం పార్టీలో చేరికలు ఉండబోతున్నాయట. కొంతమంది కీలక మాజీ నేతలకు పార్టీలో చేరేందుకు లైన్ క్లియర్ అయిందంటున్నారు. అధికార పార్టీ వర్గాల నుంచి సమాచారం వస్తోంది. ఎన్నికలు సమీపిస్తుండటంతో పార్టీలో ఇప్పటికీ ఎవరికైనా సీట్లు ఇవ్వాలనేటువంటి కసరత్తు మొదలైపోయింది. దీంతో పాటు ఏ ఏ నియోజకవర్గాల్లో పార్టీకి బలమైన అభ్యర్థులు అవసరం, ఎవరిని చేర్చుకుంటే పార్టీ మరింత బలోపేతం అవుతుందనే అంశంపై ముఖ్యమంత్రి నారా chandrababu naidu ప్రత్యేక దృష్టి సారించినట్టుగా తెలుస్తోంది. వైకాపా నుంచి కాకుండా గతంలో కాంగ్రెస్ లో ఉన్న కొంతమంది ప్రముఖ నేతలు టీడీపీలో చేరేందుకు సిద్ధపడుతున్నట్టుగా తెలుస్తోంది. కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి కొంతమంది నేతలపై tdp అధినాయకత్వం దృష్టి సారించిందని, రాయలసీమకు సంబంధించిన కొందరు నేతలతో ఇప్పటికే అధికార పార్టీకి చెందిన వారు చర్చలు జరుపుతున్నారని, చాలా వరకు చర్చలు కొలిక్కొచ్చాయని, కాబట్టి మరికొన్ని రోజుల్లో చేరికల పర్వం మొదలవుతుందని tdp వర్గాలు బలంగా చెప్తున్నాయి. అయితే ఈలోపే ఉత్తరాంధ్ర నుంచి మాజీ కేంద్ర మంత్రి కిషోర్ చంద్రదేవ్ సీఎంని కలవటం, టీడీపీలో చేరతానని ప్రకటించడం తెలిసిందే. ఇప్పుడు ఆ జాబితాలో ఇంకో పేరు వినిపిస్తోంది. ఆయనే మాజీ కేంద్ర మంత్రి, మేధావి, విద్యాధికుడు, దళిత నేలైనటువంటి జేడీ శీలం. ఇటీవల ఏపీ సచివాలయానికి కేంద్ర మాజీ మంత్రి జేడీ శీలం వచ్చారు. జస్ట్ సచివాలయం ఎలా కట్టారో చూడటానికి వచ్చా, అంతకుమించి రాజకీయ ప్రాధాన్యత లేదు నేను రావడానికని ఆయన చెప్పారు. అయితే మ్యాటర్ మాత్రం వేరే ఉందంటున్నారు. సీఎం కలిసిన కాలంలో జేడీ శీలం జగన్ తీరుపై తీవ్ర ఆగ్రహవేశాలు వ్యక్తం చేసినట్టు సమాచారం. జగన్ లాంటి వాళ్ళు అధికారంలో రాకుండా అడ్డుకోవాలన్నట్టు తెలిసింది. కొద్ది రోజుల క్రితం కాంగ్రెస్ పార్టీ అంతర్గత సమావేశంలో ఓ విషయంలో కేవీపీ జేడీ శీలం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన సంగతి తెలిసిందే. ప్రత్యేక హోదా అంశంపై కాంగ్రెస్ ఎంపీ కేవీ రామచంద్రరావు రూపొందించినటువంటి డాక్యుమెంటరీపై ఆయన భగ్గుమన్నారు. ఏమిటి డాక్యుమెంటరీ? హోదా విషయంలో జగన్ వదిలేసి ముఖ్యమంత్రిని టార్గెట్ చేయడం ఏంటి? అంతా సొంత డబ్బాలా ఉంది. దీనివల్ల కాంగ్రెస్ ఏమైనా ప్రయోజనం ఉందా అంటూ జగన్ రహస్యమిత్రుడు కేవీపీపై కేంద్ర మాజీ మంత్రి జేడీ శీలం ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.